మనకి గురు సంచారం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సృష్టి మొత్తం కూడా పరబ్రహ్మ మీద ఆధారపడింది. ఆ పరబ్రహ్మతో సమానమైనటువంటి బలము కలిగిన తపోశక్తి కలిగినటువంటి వారు గురువు. గురువు కూడా భగవంతుడిని తపస్సు చేస్తారు, కానీ భగవంతుడి కన్నా మించినటువంటి శక్తి సంపన్నుడవుతారు. ఒక్కొక్క సందర్భంలో భగవంతుణ్ణి కూడా శపించగల సత్తా ఒక్క గురువుకి మాత్రమే ఉంటుంది. గురువు అంత బల సంపన్నులు అనమాట. ఈలాంటి గురువు గారు మనము బృహస్పతి అనే పేరుతో ఇంద్రసభలో వీరు ఉంటారు అని చెప్పి తెలుసుకుంటూ ఉంటాం మైథలాజికల్గా, శాస్త్రాల పురాణాల ఆధారంగా. మనము వీరి నివాసం ఎక్కడ అంటే ఇంద్రసభలో వీరు ఉండేది. ఆయన మంత్రిత్వం వహిస్తారు. అలాగే ఈ గురుబలం అనేది ప్రతి మనిషికి కూడా ఉండాలి. ఎందువల్ల ఉండాలి అంటే ఈ సమస్తమైనటువంటి జీవరాశుల మీద నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. అంతరిక్షంలో ఉండేటటువంటి నవగ్రహాలు ఆ ఖగోళంలో ఎక్కడైతే అవి ఉన్నాయో ఆ ఖగోళ మండలం నుంచే అవి వాటి యొక్క శక్తిని ప్రసరింపజేస్తూ ఉంటాయి. అందులో గురువు కూడా ఉన్నారు. ఈ నవగ్రహాలలో మనకి రవి, చంద్రుడు, బుధుడు, కుజుడు, గురువు, శుక్రుడు, శనిగారు, అలాగే రాహుకేతువులు, ఈ 9 గ్రహాలని ప్రధానంగా తీసుకుంటాము. అందులో అతి ముఖ్యమైనటువంటి గ్రహం ఏది, అత్యంత బలవంతమైన శుభప్రదమైన గ్రహం ఏది అంటే గురువు అన్నమాట. ఈ గురువు యొక్క బలం మనకి ఎందువల్ల ఉండాలి అంటే మానవుడు ముఖ్యంగా మిగతా పశుపక్ష్యాదులకి మనకి తేడా ఉన్నది ఎక్కడా అంటే ఈ జీవరాశులలో బుద్ధి వికాసం మనిషికి ఎక్కువగా ఉంటుంది. అంటే వాటికి ఉండేటటువంటి జ్ఞానం వాటికి ఉంది. అంటే కాలాన్ని ముందరగానే గుర్తించడము, ఋతువుల్ని గుర్తించడము, అలాంటివన్నీ మిగతా పశుపక్షాలకు కూడా ఉన్నాయి. కానీ భగవంతుడికి స్తోత్రము చేయడము, ఏదైనా కష్టం వస్తే తోటి వారికి చెప్పుకోవడము, ఈ కష్టానికి ఒకళ్ళకొకళ్ళు ఆదరణ చెప్పుకోవడము, ఈ కష్టాన్ని ఎలాగా గట్టెక్కించుకోవాలి అని అనుకోవడము ఇత్యాదివన్నీ కూడా గురువు యొక్క కారకత్వాలు అన్నమాట. అంటే ఒక శుభప్రదమైనటువంటి గురువు యొక్క ఆ లక్షణాలు జీవరాశి మీద పడుతూ ఉన్నప్పుడు మనిషిలో బుద్ధి వికసిస్తూ ఉంటుంది. అది తగ్గినట్లయితే, ఒకవేళ గురువు యొక్క బలము లేకపోయినట్లయితే కళ్యాణకారకము కాదు, బుద్ధి వికసించదు, సంపదలు శూన్యమవుతాయి. అలాగే 10 మందితో కలుపుగోలుతనము ఉండదు, ధనము సంపాదించుకోలేకపోతారు, ప్రవర్తన బాగుండదు. ఇలా రకరకాలైన చెడ్డ కారకత్వాలు అయిపోతాయి. కాబట్టి గురువుని మనము ఖచ్చితంగా కొలవాలి, అంటే పూజించాలి. అలాగే ఈ గురువు గారి యొక్క మైథలాజికల్ స్టోరీని కూడా మనము మొట్టమొదటిగా ప్రస్తావించుకున్నాము.
అవును.
ఇంద్ర సభలో వారు మంత్రిగా ఉన్నారు ఇంద్రుడి యొక్క సభకి అని చెప్పుకుంటున్నాం కదా. దానికి మనము గురువు యొక్క ప్రాధాన్యత అక్కడ దగ్గర నుంచి ప్రారంభమైంది. అత్యద్భుతంగా ఉండేటటువంటి గురుబలం ఉన్న రాసులు కొన్ని ఉన్నాయి మనకిప్పుడు. గురువు మారినప్పుడు కొన్ని రాసులకి చాలా చాలా బలయుక్తంగా ఉంటారు, కొన్ని రాసులకి బలహీనం అవుతారు. అవి ఏమిటి అనేది కూడా మనము ప్రస్తావించుకుందాము. ఒక్క సంవత్సర కాలానికి గురువు గారి యొక్క సంచారం మారుతూ ఉంటుంది. ఒక సంవత్సర కాలం ఒక రాశిలో ఆయన సంచరిస్తూ ఉంటారు. ఇవాల్టి రోజు వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి ఆయన ఇప్పుడు వాయుతత్వ రాశి అయినటువంటి మిథున రాశిలోకి వస్తున్నారు. భూతత్వం నుంచి వాయుతత్వ రాశిలోకి వస్తున్నారు ఆయన. ఇక్కడ కొన్ని కొన్ని అద్భుతాలు సృష్టిస్తారు. ఎందుకంటే ఆ క్షేత్రము బుధక్షేత్రం, మిథున రాశి. అక్కడ బుధుడు కూడా, ఆ రాశ్యాధిపతి బుధుడు కూడా, గురువు ఎంత శక్తిమంతుడో బుధుడు కూడా అంతే శక్తిమంతుడు. బుద్ధికి, మనస్సుకి, శుభత్వాలకి, మంచి ఆలోచనకి, మంత్రిత్వానికి, గణనకి, గణాంకాలకి, వీటన్నిటికీ కూడా బుధుడు కూడా ప్రతీక. అటువంటి రాశిలోకి గురువు వచ్చినప్పుడు చాలా అద్భుతమైన విశేషాంశాలు జరుగుతాయి.